ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆదిశైవులు 2 intiperlu, ఆరామ ద్రావిడులు 27 intiperlu, 6000 నియోగులు 30 intiperlu, ఆర్యవైశ్య 9 intiperlu, కాన్వేయులు 2 intiperlu, కాసలనాటి వైదికులు 1 intiperu, కాసలనాట్లు 2 intiperlu, కోసలనాట్లు 3 intiperlu, కోసలేయులు 1 intiperu, గోల్కొండ వ్యాపారులు 7 intiperlu, తెంగలై శ్రీవైష్ణవులు 2 intiperlu, తెలగాన్యులు 2 intiperlu, తెలుసుకోవాలి 1 intiperu, దివిలి ద్రావిడులు 1 intiperu, దేవాంగ 3 intiperlu, నందవరీకులు 1 intiperu, నందవారిక నియోగులు 4 intiperlu, నియోగులు 1 intiperu, పద్మశాలి 39 intiperlu, పేరూరు ద్రావిడులు 2 intiperlu, ప్రథమశాఖ నియోగులు 4 intiperlu, భట్టురాజు 8 intiperlu, మాధ్వులు 1 intiperu, లింగధారి నియోగులు 1 intiperu, వెలనాటి నియోగులు 8 intiperlu, వెలనాటి వైదికులు 13 intiperlu, వైఖానసులు 12 intiperlu, శ్రీవైష్ణవులు 7 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu పెద్దింటి ఆరామ ద్రావిడులు భార్గవ gotram. intiperu పెద్దింటి వైఖానసులు భార్గవ gotram. intiperu పెద్దింటి శ్రీవైష్ణవులు భార్గవ gotram. intiperu పెద్దంటి ఆరామ ద్రావిడులు భార్గవ gotram. intiperu పెద్దంటి వైఖానసులు భార్గవ gotram. intiperu మన్నేపల్లి ఆరామ ద్రావిడులు భార్గవ gotram. intiperu మన్నేపల్లి వెలనాటి వైదికులు భార్గవ gotram. intiperu తల్లాప్రగడ 6000 నియోగులు భార్గవ gotram. intiperu తల్లాప్రగడ వెలనాటి నియోగులు భార్గవ gotram. intiperu పమిడిఘంటం 6000 నియోగులు భార్గవ gotram. intiperu పమిడిఘంటం నియోగులు భార్గవ gotram. intiperu వేప 6000 నియోగులు భార్గవ gotram. intiperu వేప వెలనాటి నియోగులు భార్గవ gotram intiperu వేప, వెలనాటి వైదికులు. భార్గవ gotram intiperu కంచి, కాన్వేయులు. భార్గవ gotram intiperu కంచి, ప్రథమ శాఖ నియోగులు. భార్గవ gotram intiperu మొగలిగిద్దె, కాన్వేయులు. భార్గవ gotram intiperu మొగలిగిద్దె, గోల్కొండ వ్యాపారులు. భార్గవ gotram intiperu మొగలిగిద్దె, ప్రథమ శాఖ నియోగులు. భార్గవ gotram intiperu తొగరాతి, కాసలనాట్లు. భార్గవ gotram intiperu తొగరాతి, కోసలనాట్లు. భార్గవ gotram intiperu రాఘవరపు, కోసలనాట్లు. భార్గవ gotram intiperu రాఘవరపు, కోసలేయులు. భార్గవ gotram intiperu ఆదికాండం, నందవరీకులు. భార్గవ gotram intiperu ఆదికాండం, నందవారిక నియోగులు. భార్గవ gotram intiperu రొంపిచర్ల, మాధ్వులు. భార్గవ gotram intiperu రొంపిచర్ల, వైఖానసులు. భార్గవ gotram intiperu రొంపిచర్ల, శ్రీవైష్ణవులు. భార్గవ gotram intiperu నేతనభట్ల, వెలనాటి నియోగులు. భార్గవ gotram intiperu నేతనభట్ల, వెలనాటి వైదికులు. భార్గవ gotram intiperu క్షీరసాగరం, వైఖానసులు. భార్గవ gotram intiperu క్షీరసాగరం, శ్రీవైష్ణవులు. భార్గవ gotram intiperu ఖండవెల్లి, వైఖానసులు. భార్గవ gotram intiperu ఖండవెల్లి, శ్రీవైష్ణవులు. భార్గవ gotram intiperu పెద్దిరాజు, వైఖానసులు. భార్గవ gotram intiperu పెద్దిరాజు, శ్రీవైష్ణవులు. భార్గవ gotram intiperu బుడంబై, వైఖానసులు. భార్గవ gotram intiperu బుడంబై, శ్రీవైష్ణవులు. భార్గవ gotram intiperu సాతులూరి, వైఖానసులు. భార్గవ gotram intiperu సాతులూరి, శ్రీవైష్ణవులు. భార్గవ gotram. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న ఆదిశైవులు intiperlu. భైరవభట్ల, భైరావభట్ల. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu. అనంతపంతుల, అనంతపంతులు, ఓరుగంటి, కంచి, నాగబొట్ల, నాగభొట్ల, నసిరావు, నసిరావుల, నృసింహదేవ, నృసింహదేవర, పంతుల, పట్నాల, పెద్దింటి, పెద్దంటి, మధునాపంతుల, మధురాపంతుల, మన్నేపల్లి, మనేపల్లి, మానేపల్లి, మలపాక, ములుపాక, రాఘవభట్ల, రామాభక్తుల, వజల, వజుల, ఓరుగంటి, శశిరావు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న 6000 నియోగులు intiperlu. అడ్డగడ్డ, అబ్బవరం, ఆమనర్ల, ఒడితల, కొచ్చర్లకోట, కట్టమూడి, కట్టమూరి, కొత్తూరు, కమ్మపూరు, కమ్మవూరు, కృతివెంటి, కొలకుల, కుమ్మపూరు, కృత్తివెంటి, కృతివెంటి, చినప్రోలు, తన్నేపల్లి, తామరపల్లి, తల్లాప్రగడ, దిట్టకవి, ద్రోణంరాజు, పైడిగంటల, పైడిగంటల, పెదప్రోలు, పమిడిగంటం, పమిడిఘంటం, పెర్ల, పెర్లి, వేప, సింగరాజు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. కాకర్ల, కాకొల్లు, గెర్లి, గెల్లి, గుండారపు, గుడారపు, మేడా, సనగల, సనగల. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. కంచి, మొగలిగిద్దె. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. అమనర్ల. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. తొగరాతి, తొగరరాతి. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న కోసలనాట్లు intiperlu. తొగరాతి, తొగర్రాతి, రాఘవరపు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న కోసలేయులు intiperlu. రాఘవరపు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. ఉడత, ఉడతల, మంగు, మొగతిగద్దె, మొగలిగిద్దె, రాపోలు, రాయప్రోలు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు intiperlu. నరగిరినాథుని, ముడుంబై. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. అనంతగిరి, ఆవంత్స. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి intiperlu. మారెళ్ల. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న దివిలి ద్రావిడులు intiperlu. సోమయాజుల. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu. అల్లంక, అల్లిక, కాలెపు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న నందవరీకులు intiperlu. ఆదికాండం. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. అక్షపాత్రుని, ఆదికాండం, ఆదికాండల, ఆదిపర్తి. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న నియోగులు intiperlu. పమిడిఘంటం. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu. ఏటుకూలి, కుదురుమతి, కుదురుమూతి, కుదురం, చించినాడ, చామర్రు, చోరగుడి, చెరుకూరి, చల్లాప్రగడ, జటప్రోలు, జాబాలి, దీరుకాన, నందమూరి, నేతిని, నేతిబొట్టు, న్యాయం, నేలపాటి, నూరం, పిండికూర, పెద్దపల్లి, పరిమే, పర్మి, పీర్మి, పుల్లెల, బొమ్మడి, బుక్కాపురం, బూసుకొండ, బీరి, బీరవి, భువనగిరి, మేడిపల్లె, మల్లేపల్లి, వంగవీటి, వెల్లటూరి, శేషెట్టి, సన్నిధి, సన్నిధానము, స్వతం, స్వాయం. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న పేరూరు ద్రావిడులు intiperlu. కొత్తూరి, బుడంబు. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న ప్రథమ శాఖ నియోగులు intiperlu. కంచి, జంపన, జంపని, మొగలిగిద్దె. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న భట్టురాజు intiperlu. చక్రతనం, చల్లగాలి, పగిడికొండలు, పైడికొండలు, బడిగికొండల, మీపరగండ, మీసరగండ, సిద్ధాపురం. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. రొంపిచర్ల. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు intiperlu. ఆయనూరి. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. అక్కల, తల్లాప్రగడ, ధూళిపర్తి, నాగార్జునకొండ, నాగార్జునసీమ, నేతనభట్ల, మల్లవరం, వేప. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. అడుగుపల్లి, నేతనభట్ట, నేతనభట్ల, నిరఘాతం, మన్నేపల్లి, మలాజోస్యుల, మల్లాజోస్యుల, మల్లసముద్రం, యజ్ఞభట్ల, యనభట్ల, వేప, వల్లభజోస్యుల, సువర్ణ. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. క్షీరసాగరం, ఖండవెల్లి, తిరునఘలి, పెద్దింటి, పెద్దెంటి, పెద్దిరాజు, బుడంబై, రొండిచర్ల, రొంపిచర్ల, వేదాల, వినుకొండ, సాతులూరి. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu. క్షీరసాగరం, ఖండవెల్లి, పెద్దింటి, పెద్దిరాజు, బుడంబై, రొంపిచర్ల, సాతులూరి. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్ర ప్రవర వివరాలు. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్నవాన, ఔరవ, బైద. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్నవాన, ఔరవ, బైద. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్నువాన, ఔరవ, వైదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణ కారః. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్నువాన, ఔరవ, దేవల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణ కారః. gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, పార్థివ, శిష్ట. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భారవ, పార్థివ, భార్గవ. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్నవాన, ఔరవ, వైదల. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్వవన, అప్నావాన, ఔరవ, వైదల. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, ఔర్వ, జామదగ్న్య. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, దర్పణకారః, బోధాయన, మత్స్యపురాణోక్తము. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్నవాన, ఔరవ, దేవల. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యవన, అప్పవాన, ఔరవ, దేవల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః. gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నువాన. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, దర్పణకారః, బోధాయన, మత్స్యపురాణోక్తము. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, పార్థివశిష్ట, భార్గవ, చ్యావన, ఆప్నవాన. సూత్రం తెలుసుకోవాలి. gotram భార్గవ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, పార్థినశిష్ట. సూత్రం ఆపస్థంభ. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నువాన, ఔర్వ, వైదల. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, బోధాయన, మత్స్యపురాణోక్తము, దర్పణకారః. gotram భార్గవ. పంచార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నవాన, ఔర్వ, బైద. సూత్రం తెలుసుకోవాలి. gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, చ్యావన, ఆప్నవాన. సూత్రం తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సేకరించిన భార్గవ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు పృథ్వీశెట్ల, పృథివిశ్రేష్ఠ, పృథ్వీశ్రేష్ఠ, పృథివిశ్రేష్ఠకుల, పృథివిశిష్ట, పృథ్వీశ్రేష్ఠ, పృథివిశ్రేష్ఠకుల, పృథ్విశిష్ట, పృథివిశిష్టకుల.
gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భార్గవ, పార్థివ, శిష్ట. సూత్రం, ఆపస్థంభ. సంకేత నామాలు. పృథ్వీసెట్ల, పృథివిశ్రేష్ట, పృథ్వీశ్రేష్ట, పృథివిశ్రేష్టకుల, పృథివిశిష్ట, పృథ్వీశ్రేష్ట, పృథివిశ్రేష్టకుల, పృథ్విశిష్ట, పృథివిశిష్టకుల. gotram భార్గవ. త్రయార్షేయ ప్రవర, భారవ, పార్థివ, భార్గవ. సూత్రం, ఆపస్థంభ. సంకేత నామాలు. పృథ్వీసెట్ల, పృథివిశ్రేష్ట, పృథ్వీశ్రేష్ట, పృథివిశ్రేష్టకుల, పృథివిశిష్ట, పృథ్వీశ్రేష్ట, పృథివిశ్రేష్టకుల, పృథ్విశిష్ట, పృథివిశిష్టకుల. gotram భార్గవ. ద్వయార్షేయ ప్రవర, భార్గవ, పార్థినశిష్ట. సూత్రం, ఆపస్థంభ.